పేద ప్రజలకు చట్టాలపై అవగాహన కల్పించేందుకు న్యాయ సేవాధికార సంస్థ తోడ్పడుతుందని జిల్లా ప్రధాన న్యాయమూర్తి బి సాయికృష్ణ చక్రవర్తి పేర్కొన్నారు. అట్టడుగు వర్గాల ప్రజలకు ఉచితంగా న్యాయ సేవలను అందించడమే ప్రధాన లక్ష్యమని ఆయన స్పష్టం చేశారు. జిల్లా పాత కోర్టు భవన సముదాయంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో జాతీయ న్యాయ సేవల దినోత్సవం సందర్భంగా శనివారం ఏర్పాటు చేసిన సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఆర్థికంగా వెనుకబడిన వారికి న్యాయ సేవలను అందించే ఉద్దేశంతో న్యాయ సేవాధికార సంస్థ వ్యవస్థను 1995 నవంబర్ 9న సుప్రీంకోర్టు ప్రవేశపెట్టిందని తెలిపారు. ఈ వ్యవస్థ ద్వారా జిల్లా స్థాయి, మండల స్థాయిలో సమావేశాలు నిర్వహించి ప్రజలకు, విద్యార్థులకు చట్టాలపై అవగాహన కల్పించడం జరుగుతుందని తెలిపారు. వాటి వివరాలు మీకోసం.
ఈ సంస్థ ప్రయత్నిస్తుంది. అదేవిధంగా ఆడవారికి కానీ, పిల్లవారికి కానీ, లేకపోతే బడుగు బలహీన వర్గాల వారికి కానీ ఎటువంటి కష్టం వచ్చినా ఈ లీగల్ సర్వీస్ అథారిటీ అనేది అండగా ఉంటుందని మేము తెలియజేసుకుంటున్నాము.